విజయవంతమైన ఉచిత కంటి వైద్య శిబిరం బోనకల్ మండలం రావినూతల గ్రామంలో స్థానిక ఎస్సీ కాలనీ ప్రాథమిక పాఠశాల నందు శరత్ మ్యాక్స్ విజన్ కంటి వైద్యశాల సహకారంతో మధిర జనసేన పార్టీ నాయకులు తాళూరి డేవిడ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తాళూరి డేవిడ్ మాట్లాడుతూ సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్న నానుడిని దృష్టిలో పెట్టుకుని నేత్రదానం చేయండి, పలువురికి చూపునందించండి, మెగాస్టార్ చిరంజీవి అన్న మాటలను గుర్తు చేస్తూ గ్రామీణ ప్రాంతాలలో సరిగ్గా చూపు లేని వారికి సరైన చూపును అందించాలనే ఉద్దేశంతో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. పవన్ కళ్యాణ్ ఆశయాలు అనుగుణంగా రాబోయే రోజుల్లో ఐదు మండలాల్లో మరెన్నో సేవ కార్యక్రమాలు చేస్తామని తెలియజేశారు. అత్యవసరమైన వారిని ఆసుపత్రికి పంపించడం జరిగింది. తాళూరి స్వామి, కాంపాటి బుజ్జి, ఇండ్ల మోహను, ఇండ్ల బుల్లి, ఇరుగు రాములు, గుర్రం వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ వైద్యులు డాక్టర్ దేవేందర్, కండే టెక్నీషియన్ శ్రీను, భాష మరియు జనసేన పార్టీ ముదిగొండ మండల నాయకులు అరుముల నరేష్, ముదిగొండ మండల కోఆర్డినేటర్ పాల్గొన్నారు.
మధిర జనసేన పార్టీ ఆధ్వర్యంలోని బోనకల్ మండలం రావణేశ్వర గ్రామంలో మ్యాక్స్ విజన్ ఆసుపత్రి వారి సహకారంతో ఈరోజు ఉచిత కంటి పరీక్ష శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా శరత్ మ్యాక్స్ విజన్ ఆసుపత్రి యాజమాన్యానికి, అదేవిధంగా మన డాక్టర్ దేవేంద్ర గారికి, అదేవిధంగా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా స్టాఫ్ మన అన్నలు పాషా గారికి, అదేవిధంగా నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి జన సైనికులందరికీ, అదేవిధంగా ఈరోజు కంటి ఉచితంగా వైద్య పరీక్ష చేయించుకోవడానికి వచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మేము ఒక మంచి కంటి ఉచిత శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మేము చాలా ఆనందంగా పడతా ఉన్నాం. జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాకు ఏదైతే నేర్పించారో, ప్రజా సమ ప్రజా సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మనం ఉండాలి, ప్రజా సమ సమస్యల మీద మనం పోరాడాలని చెప్పేసి మాకు ఏదైతే నేర్పించారో, అదేవిధంగా సమాజం పట్ల మనందరం ప్రేమ బాధ్యతతో మెలగాలని చెప్పేసి మాకు ఏదైతే నేర్పించారో, అదేవిధంగా మధుర నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాలల్లా వివిధ సేవా కార్యక్రమాల్లో ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ ప్రజలకి మేము అందుబాటులో ఉంటూ ప్రజల పక్షాన పోరాటానికి ఎప్పుడు జనసేన పార్టీ మధుర నియోజకవర్గం ఉండిద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడానికి ఒక ఉదాహరణ నేను చెప్పాలి. ఎందుకంటే సమాజం మీద ప్రేమ డబ్బు మీద ప్రేమ కాదు, సమాజం మీద ప్రేమ ఉందని చెప్పేసి మాకు చిన్నప్పటి నుంచి నేను మేము నేర్చుకున్న క్రమంలో, ఆ, జీవితంలో క్రమంలో భాగంగా, అదేవిధంగా డాక్టర్ దేవేంద్ర గారు నాకెంతో సహకారం చేసుకుంటూ సమాజం మీద ప్రేమతోని ఈరోజు ఒక మధిర నియోజకవర్గం కాకుండా జిల్లాలోని మారుమూ మారుమూలాలలో ఉన్నటువంటి గ్రామాలలో కూడా కూడా పోయి డబ్బు కాదు ముఖ్యం, మన సమాజానికి ఏదో ఒక మంచి చేయాలని ఒక మంచి దృక్పథంతో, ఒక పెద్ద మనసుతో ఎన్నో.